హాయ్ అండి, hello, welcome to Yummy Rides. ఈరోజు తోటకూరతోటి వడలు చేస్తున్నాను. తోటకూర వెళ్ళింది, పైన కుండీలలో కొంచెం కొంచెం పెట్టుకున్నాను, బాగానే వస్తుంది మనకు సరిపడా, ఇంటికి సరిపడా. అందుకనే ఫ్రెష్ తోటకూర బాగుంది. లేత లేత తోటకూరతోటి మనం ఎప్పుడు కూరలు ఈ పప్పులు చేసే కంటే ఈరోజు ఈవినింగ్ స్నాక్ ఐటెం లాగా శనగపప్పుతోటి అందులో వేసి thotakura vadalu చేస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటాయి ఇవి. మనం రెగ్యులర్ గా చేసే వడల కంటే ఇవి మంచి డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి. మరి వడలకు ఏమేమి కావాలి, ఎలా చేస్తాను అనేది ప్రాసెస్ చూపిస్తాను, రండి. ఏమేమి కావాలో చూపిస్తాను. తోటకూర అండి, చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు పెద్ద గుప్పెళ్ళు, రెండు తోటకూర కట్టలు తీసుకున్న, ఈ రెండు గుప్పెళ్ళు అయినాయి. ఈ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న సన్నగా ఒక గ్లాసు శనగపప్పు అండి, ఒక త్రీ అవర్స్ నానబెట్టుకున్న శనగపప్పును. అట్లనే పచ్చిమిరపకాయలు ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, మన కారం ఉంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఇవి ఒక నాలుగైదు తీసుకున్నాను. మీ టేస్ట్ని బట్టి కొంచెం కారం అటు ఇటుగా చూసుకొని వేసుకోవాలి. సాల్ట్, ఉప్పు సరిపడా, కొంచెం పసుపు, ఎక్కువ అవసరం లేదు, లైట్గా. ఒక ఆనియన్ పెద్ద సైజ్ది ఒక ఆనియన్ కట్ చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేద్దాము. అలాగే జీలకర్ర, ఎల్లుల్లి, ఎల్లిగడ్డ అంటాం కదా, అది ఒక పది పదిహేను ఒక ఒక గడ్డ అండి ఒలుచుకొని పెట్టుకున్న. కొత్తిమీర, కరివేపాకు, ఇంతే అండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఫస్ట్ ఈ శనగపప్పు ఉంది కదా, శనగపప్పుని కచ్చా పచ్చగా, మరీ ఫైన్ పేస్ట్ కాకుండా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని వద్దాము. అట్లనే ఫస్ట్ ఈ పచ్చిమిర్చి పేస్ట్ చేసుకుందాము, ఆ తర్వాత అందులోకి శనగపప్పు వేసుకుందాం. పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర ఈ మూడు వేసి గ్రైండ్ చేసుకుందాము. ఇలాగా పచ్చిమిర్చి తుంచేసుకొని అట్లనే వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఈ పచ్చిమిర్చి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మనము, ఇందులోకి మనం శనగపప్పు నానబెట్టుకున్న శనగపప్పుని ఒక్కసారి వాటర్ అంతా పోయేటట్టుగా స్ట్రెయిన్ చేసేసి ఇందులోకి వేసేసుకుందాము. ఇది మరీ ఫైన్ పేస్ట్ కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా పట్టుకోవాలి. ఆపుతూ తిప్పుతూ అలాగా ఒకటికి రెండు సార్లు ఆపుకుంటూ పట్టుకుంటే మనకు పేస్ట్ లాగా అవ్వకుండా కచ్చపచ్చగా అవుతుంది. కొంచెం ఒక గుప్పెడు పప్పును నేను పప్పులాగానే వేసేస్తా, అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది, అందుకని ఇది ఒక కొంచెం ఒక గుప్పెడు ఇందులోనే ఉంచేస్తున్నా.
పప్పు వేసుకున్నాం కదా, దీన్ని ఒకసారి ఆపుకుంటూ తిప్పుకుంటూ అలాగా కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకొని వస్తాను. ఇదిగోండి మిక్సీ పట్టుకున్నా కదా, దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఇట్లా బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని అట్లనే మనం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు చిన్నగా కట్ చేసుకోవాలి, బాగా సన్నగా, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. thotakura కూడా ఫ్రెష్గా కడిగి పెట్టుకేసుకున్న, కడిగి పెట్టుకున్న తోటకూరను ఇందులో వేసేసుకొని బౌల్ పెద్దది తీసుకుందాం, సరిపోవట్లేదు కదా, పెద్దది తీసుకొని వేసుకుందాము. ఒక్కొక్కసారి మన ఐటెంకి తగ్గట్టు ఈ బౌల్స్ కూడా లేకపోతే చేయడానికి ఇబ్బంది అవుతుంది, పెద్దది తీసుకొచ్చుకుంటాం. అట్లనే ఈ కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా అందులోకి వేసేసుకుందాం. ఇవి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, కొంచెం ఉల్లిగడ్డని ఇట్లా అంటే మనకు విడివిడిగా అవుతుంది. ఇవన్నీ వేసేసుకుందాము ఇందులోనే. ఇప్పుడు దీనికి కొంచెం లైట్గా పసుపు వేసుకుందాము, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ పడుతుంది సాల్ట్. కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు చూసేసుకోండి. ఇదంతా ఇప్పుడు మంచిగా కలిపేసుకోండి. ఇలాగా అంతా కలిసేటట్టుగా మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఈలోపు మనం ఆయిల్ వేడి చేసి పెట్టుకొని స్టవ్ వెలిగేసి బాండ్లీ పెట్టుకొని ఆయిల్ పెట్టేసుకున్నామంటే ఇది వేడవుతుంది ఆయిల్ కూడా. ఇదంతా కొంచెం మంచిగా ఇలా కలుపుకుంటే ఇట్లా ఆయిల్ వేడయ్యేలోపు దీన్నంతా మంచిగా అంతా కలుపుకొని పెట్టేసుకొని కొంచెం చేతికి వాటర్ అంటించుకుంటూ వడలాగా వేసుకుందాము.
ఆయిల్ వేడెక్కింది, లో ఫ్లేమ్ మీద పెట్టేసి ఆయిల్ని ఇవి చేతుల మీద చేసేయచ్చు. ఇలాగా చిన్న చిన్నగా వడల్లాగా బందీ కొంచెం వాటర్ పెట్టుకుంటూ మనం చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని చేతుల మీదనే చేసేయచ్చు. దీనికి క్లాత్ కవరు ఏది అక్కర్లేదు, చిన్న చిన్నగా వేస్తాం కాబట్టి ఇలాగా వేసేసుకోవడమే. మంచి స్నాక్ ఐటమ్ అండి. ఈవినింగ్ టైంలో రొటీన్గా చేసే గారెల కంటే ఇది రెండు మూడు గంటలు పప్పు నానబెట్టుకుంటే, ఇంకా టైం లేదు అనుకుంటే ఒక వన్ అవర్ నానబినా సరిపోతుంది. శనగపప్పు తొందరగా నానుతుంది కాబట్టి. ఇంకా తోటకూర అయితే ఫ్రెష్గా వేసుకోవడమే కదా, ఎక్కువ టైం ఎక్కువ అవసరం లేదు దీనికి. ఈజీగా ఫాస్ట్గా ఎవరైనా వస్తున్నారు అన్నా కూడా మనకు snacks ఏం చేయాలని తోచినప్పుడు ఇలాగా ఫటాఫట్ చేసేయచ్చు. కొంచెం మసాలా ఫ్లేవర్ రావాలంటే కొంచెం గరం మసాలా పొడి కూడా వేసుకోవచ్చు, మీ చాయిస్. ఇంకా నేనైతే ఈరోజు పిల్లలు తింటారు కాబట్టి ఎక్కువ మసాలా అవసరం లేదనేసి నేను వెయ్యట్లేదు, వేసినా కూడా బాగుంటాయి. ఇలాగా మనం ఆయిల్లో ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకోవడమే. ఇవి దీనికి పచ్చడే కావాలి అని అవసరం లేదండి, చట్నీ లేకపోయినా చక్కగా మన సాస్ ఉంటుంది కదా, కెచప్ తోటి టమాటా సాస్ తోటి కూడా పిల్లలు ఇష్టంగా తింటారు. ఏది లేకపోయినా ఇలాగా డైరెక్ట్ కూడా తిన్న బాగుంటుంది. ఇలాగా అన్నీ వేసేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్ మీద, హై ఫ్లేమ్ మీద కాకుండా మీడియం లో ఫ్లేమ్ మీద పెట్టుకుంటూ మనం దాన్ని మంచిగా ఫ్రై చేసుకుందాం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇలాగా కొంచెం కాలిన తర్వాత, కొంచెం ఫ్రై అయిన తర్వాత తిప్పుకోవాలి. ఇలా ఒక సైడు మంచిగా రెడ్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడు మనం టర్న్ చేసుకుంటూ అన్నీ ఒకేలాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం లేట్గానే కాలుతాయి, మరీ ఫాస్ట్గా కాలితే లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి, పైన బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి కాబట్టి అందుకే కొంచెం నిదానంగా నిదానంగా ఫ్రై చేసుకుంటే లోపల కూడా మంచిగా ఒకటేలాగా కాలుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఇవి. తోటకూర చేస్తే పిల్లలు తినరు కదండి, అలాంటి టైంలో ఇలా చేసి పెట్టండి వాళ్ళకు. వడలు ఇలాంటి డిఫరెంట్ స్నాక్ ఐటమ్ అయితే ఈజీగా తింటారు. అదే మనం తోటకూర పప్పు, తోటకూర ఫ్రై చేస్తే వద్దు అంటారు కదా, తినరు ఎక్కువ. అందుకే ఆకుకూరలు వేస్తూ ఆ snacks లాగా ఇలా చేసి పెడితే వాళ్ళకి తెలియకుండానే బాగుంది అని తినేస్తారు.
ఫ్రై అయిపోయినాయండి, కొంచెం రెడ్డిష్లో వచ్చినాయి. ఇలాగే మళ్ళీ ఇంకొక వాయి కూడా వేసుకొని తీసేద్దాము. ఇవి కొంచెం కలర్ డార్క్గానే వస్తాయి, thotakura కదా మనం గ్రీన్ కలర్ కాబట్టి అంతా కొంచెం కలర్ డార్క్గానే కనిపిస్తాయి. మరి వైట్ వైట్ తీయకుండా ఇలాగా కొంచెం ఫ్రై చేసి తీసేసుకుందాము. అలాగే రెండో వాయి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయిపోయినాయి. సెకండ్ వాయ కూడా మనం ఇప్పుడు వీటిని కూడా తీసేసుకుందాం. స్టవ్ ఆపేసుకుందాం. ఇంకా మనం పిండి కలిపి పెట్టుకున్న పిండి ఉన్నా కూడా మళ్ళీ మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసేసుకోవచ్చు. కలిపి పెట్టుకొని వన్ అవర్ తర్వాత అయినా ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ముందుగా కలిపేసుకొని పెట్టుకొని ఇలాగా ఎప్పుడంటే అప్పుడు వేసుకోవచ్చు వడలు. వేడి వేడి thotakura vadalu రెడీ అయిపోయినాయి. మంచి చాలా వేడి ఉన్నాయండి. హెల్దీ హెల్దీ వడలు కదండి ఇవి. పిల్లలకు కూడా ఆకుకూరలు పెట్టిన వాళ్ళు అవుతాము, అందుకని ఖచ్చితంగా చెయ్యాలి, పిల్లలకు తినిపియాలి. ఇలా ఆకుకూరలతోటి వేసి రెగ్యులర్గా చేసే వడల కంటే పప్పు వడల కంటే ఇలా చేసి చూడండి ఈసారి, బాగుంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. నేను కూడా టేస్ట్ చూస్తున్నాను, వేడిగా ఉన్నాయి కానీ ఆగలేకపోతున్నాను. దీనికి ఇలాగే డైరెక్ట్గా తినొచ్చు, లేదంటే కొంచెం కెచప్ అవి పిల్లలైతే కెచప్ వేసుకొని తింటారు. పైన క్రంచీ క్రంచీ సౌండ్ వినిపిస్తుంది కదా, క్రంచీ క్రంచీ క్రిస్పీ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా భలే టేస్ట్ ఉన్నాయండి. అది చేసేయాలంటే మన ఛానల్కి వెళ్ళిపోవాల్సిందే, చూసి చేసేయండి ఫటాఫట్. ఉంటానండి.